నమస్తే, welcome to post three sixty. నేను మోనికా. ఏపీలో ఎలక్షన్స్ అతి తక్కువ టైం ఉంది, వెళ్ళి ఓటేయడమే ఆలస్యం అన్నంత దగ్గరకు వచ్చేసాం మనం. ఇలాంటి టైంలో సర్వే రిపోర్ట్ ఒకటి వచ్చిందండి చాణక్య స్ట్రాటజీస్ నుంచి. సో ఈ చాణక్య స్ట్రాటజీస్ గురించి మనం చెప్పాలంటే తెలంగాణలో ఆల్రెడీ ఎలక్షన్స్ జరిగిపోయాయి. అక్కడ సర్వే చేస్తే ninety eight percent accurate result వచ్చింది. సేమ్ సంస్థ ఏపీలో కూడా సర్వే చేసింది. సో అక్కడ ఎవరు గెలవబోతున్నారు అనే దాని గురించి ఆలోచించితే కొన్ని పాయింట్స్ తీసుకొని వీటిని బేస్ చేసుకుని సర్వే చేపడితే ఎలా ఉన్నాయి, ఏ ఏ పాయింట్స్ని బేస్ చేసుకుని ఈ పార్టీ వైపు మొగ్గుతున్నారు అనే విషయాలు ఉన్నాయి. అందులో నూట ఎనిమిది నుంచి నూట ముప్పై స్థానాలు ఖచ్చితంగా tdp కైవసం చేసుకుంటుంది అని tdpకి పాజిటివ్ ఈ సర్వే వచ్చింది. ఏ ఏ పాయింట్స్ బేస్ చేసుకుని ఈ పాజిటివిటీ మూట కట్టుకుంది tdp అనే దాని గురించి ఒకసారి మనం చూద్దాం బ్రీఫ్గా. అండ్ ఫస్ట్ అయితే సంక్షేమ పథకాల గురించి తీసుకుందాం. సంక్షేమ పథకాలు మాక్సిమం రూరల్ ఏరియాలో ఎవరికైతే అందాయో వాళ్ళు వైసీపీ వైపే ఉన్నారు. కానీ సిటీలో ఉన్న వాళ్ళు ఏంటంటే అభివృద్ధి లేదు అంటే వాళ్ళ వరకు సంక్షేమ పథకాలు అందలేదు అని అనుకున్న వాళ్ళు స్ట్రాంగ్గా ఆ పాయింట్ని బిలీవ్ చేసి tdp వైపు, అదే కూటమి వైపు మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఆ తర్వాత పెన్షన్ గురించి చూద్దాం. ఇప్పటికే పెన్షన్ అందుతుంది, లాస్ట్ మినిట్లో పెన్షన్ అందలేదు అనే పాయింట్లు ఉన్న వాళ్ళు, అంతేకాకుండా ఇప్పుడు tdp ఎక్కువ పెన్షన్ ఇస్తా అని చెప్తుంది వైసీపీ ఇచ్చిన దానికంటే కూడా. ఒకవేళ ఆ దానికి అట్రాక్ట్ అయిపోతే, tdp ఇచ్చిన ఈ పింఛన్ ఎక్కువ అనే దానికి అట్రాక్ట్ అయిపోతే వాళ్ళు tdp వైపు డైవర్ట్ అయిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి పింఛన్కి సంబంధించి. మరి లాస్ట్ మినిట్లో వచ్చిన ఒకే ఒక అంశం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. దీనివల్ల ఎవరికి పాజిటివిటీ అంటే ఖచ్చితంగా వైసీపీకి లాస్ అనేలాగా ఆలోచనలు ఉన్నాయి. ఎందుకు లాస్ అని అంటే సొంత మంత్రులే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి క్లియర్గా చెప్పలేక తికమకబడిపోయారు. సో ఆ టైంలో ప్రజలకు కూడా కన్ఫ్యూజన్ వచ్చేసింది. ఈవెన్ సీఎం jagan క్లారిటీ ఇచ్చినప్పటికీ కూడా ఆ కన్ఫ్యూజన్ ప్రజల్లో కొంతమందికి అలాగే ఉంది. ఈ విషయంలో మా భూములకు ఏమవుతుంది, మాకు అన్యాయం జరుగుతుందనే పాయింట్లో ఉన్న వాళ్ళంతా tdp కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు. ఆ తర్వాత మనం గమనిస్తే యువత, యువతలో ఇప్పుడే ఫస్ట్ టైం ఓటేస్తున్న వాళ్ళ గురించి మనం ఆలోచిస్తే, అరే మా ఉద్యోగాలు ఎక్కడ, మాకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందా, అభివృద్ధి లేదు అనే పాయింట్లో యువత ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఏపీలో ఉద్యోగాలు ఉన్నాయా అంటే వేరే రాష్ట్రం, పొరుగు రాష్ట్రాల వైపు చూడాల్సిన పరిస్థితే కాబట్టి ఆ ఆలోచన ఉన్న యువతంతా కూడా కూటమి వైపు మళ్ళుతున్నారు అనేది ఇక్కడ పాయింట్. నెక్స్ట్ మనం చూస్తే ఉద్యోగులు, వ్యాపారులు, వీళ్ళు కూడా ఆ కూటమి వైపే ఉన్నారు. ఎందుకు అంటే మనందరికీ తెలుసు పీఆర్సీకి సంబంధించి ఉద్యోగులు ఎన్ని ఆందోళనలు చేశారు అని. అంతేకాకుండా ఉద్యోగులు వాళ్ళ జీతాలు సరిగా రాక ఇబ్బందులు పడ్డ పరిస్థితులు ఉన్నాయి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ గురించి కూడా మనం మాట్లాడదాం, వాళ్ళే ఇక్కడ కీలకం. ఈవెన్ ఎలక్షన్ టైంలో కూడా వాళ్ళ పార్ట్ చాలా ఉంటుంది. మాక్సిమం వాళ్ళే ఈ కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు, ఎందుకంటే వాళ్ళకి జీతాలు సరిగా రాలేదు, పీఆర్సీ విషయంలో అన్యాయం జరిగింది అనే పాయింట్లో. ఇక వ్యాపారులు గురించి కూడా చూద్దాం మనం. వ్యాపారులు చెప్పే పాయింట్ ఏంటి అంటే అసలు మనీ రొటేట్ అవ్వట్లేదు, సంక్షేమ పథకాల వల్ల లోకల్గా కొంచెం వాళ్ళ వరకు అవుతుంది కానీ ఓవరాల్ డెవలప్మెంట్లో లాస్ అవుతుంది, ఎక్కడ కూడా బిజినెస్లు జరగట్లేదు అనే పాయింట్లో వ్యాపారులు కొంచెం నిరుత్సాహంలో కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు. సరే, రైతుల విషయం కూడా చూద్దాం. మాక్సిమం రైతులకు ఏం కావాలండి? పంట పండించినందుకు గిట్టుబాటు ధర కావాలి, ఆ టైంకి వాటర్ ఫెసిలిటీకి సంబంధించిన చిన్న చిన్న మార్పులు అవి జరగలేదని వాళ్ళ వర్షన్. అంతేకాదు వాళ్ళకి గిట్టుబాటు ధర రాకపోవడం అంతే పాయింట్లో మనం ఒకసారి గమనిస్తే ఏం చెప్తున్నారు అంటే, పాస్బుక్ మీద jagan ఫోటో వేశారు కదండి, ఆ పాయింట్ నచ్చని వాళ్ళు అంత అవసరమే వచ్చింది అని ఆలోచించే వాళ్ళంతా కూడా ఇటు కూటమి వైపు పాజిటివ్గా ఉన్నట్టు తెలుస్తోంది. సో ఇది ఇక్కడ రిపోర్ట్. ఇక చివరిగా మనం చూస్తే ఫైనల్గా ఒకే ఒక పాయింట్ ఇక్కడ మిగిలిపోయి ఉంది. ఏంటి అంటే వైసీపీ ప్రభుత్వం అంటే గిట్టని వాళ్ళు, ప్రభుత్వం వల్ల అసలు లాభం లేదు, అంతా నష్టమే, ఇసుక దంద పెరిగిపోయింది, లేకపోతే అసలు అభివృద్ధి శూన్యం అని అనుకునే వాళ్ళంతా కూడా tdp వైపు టర్న్ అవ్వడం. ఈ పాయింట్స్ని బేస్ చేసుకొని ఎక్కువ మంది tdp వైపు ఉన్నారు అనేది ఒక వర్షన్. సో ఒక్కొక్క జిల్లాలో ఎన్ని నియోజకవర్గాల్లో ఉన్నాయి, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కదండి ఓవరాల్గా, ఎక్కడెక్కడ tdp గెలుస్తుంది, ఎక్కడెక్కడ వైసీపీ గెలుస్తుంది అనే పాయింట్ ఇప్పుడు మనం చూద్దాం. మొట్టమొదటిగా శ్రీకాకుళం డిస్టిక్లో మనం చూస్తే ఇచ్చాపురంలో కూటమి గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. పలాసలో వైసీపీ గెలుస్తోంది, టెక్కలిలో కూటమి గెలుస్తోంది, పాతపట్నంలో కూటమి గెలుస్తోంది, పాలకొండ ఎస్టీ వైసీపీ వైపు ఉంది, రాజాం ఎస్సీ కూటమియే కూటమికే సపోర్ట్, ఎచ్చెర్ల వైసీపీ స్థానం కైవసం చేసుకుంటుంది, శ్రీకాకుళం కూటమి, నర్సన్నపేట కూటమి, ఆమదాల వలస కూటమి. ఇక నెక్స్ట్ ఇప్పటి వరకు శ్రీకాకుళం డిస్టిక్ కంప్లీట్ చేసాం. విజయనగరం చూద్దాం. విజయనగరంకి ఫస్ట్ విజయనగరమే చూస్తే కూటమికి సపోర్ట్గా ఉంది. Kurupam Y C P, Parvathipuram Y C P, Saluru S T Y C P, Bobbili కూటమి, చీపురుపల్లి వైసీపీ వైపు ఉంది, గజపతి నగరం వైసీపీ, నెల్లిమర్ల వైసీపీ, శృంగవరపుకోట కూటమికి సపోర్ట్గా ఉన్నాయి. ఇక్కడ విజయనగరం తర్వాత విశాఖ చూద్దాం. విశాఖ నార్త్ వచ్చి టఫ్ ఫైట్ అని చెప్పాలి, ఎందుకంటే ఇద్దరు కూడా హోరాహోరీ కాబట్టి. ఇక్కడ విశాఖ ఈస్ట్ వచ్చేసి కూటమి వైపే, విశాఖ వెస్ట్ కూడా కూటమి వైపే, విశాఖ సౌత్ కూడా కూటమి వైపే, భీమిలి కూటమి వైపు ఉంది, గాజువాక కూటమి వైపు ఉంది, యలమంచిలి కూటమి వైపు ఉంది, చోడవరం కూటమి వైపు, అనకాపల్లి కూటమి, పాయకరావుపేట మాత్రం టఫ్ ఫైట్ కనిపిస్తోందండి. నర్సీపట్నం కూటమి వైపు ఉంది, పెందుర్తి కూటమి వైపు ఉంది, Paderu Y C P, Araku Y C P, Madugula Y C P. ఇక నెక్స్ట్ వెస్ట్ గోదావరి వైపు చూద్దాం మనం. నర్సాపురం కూటమి వైపు ఉంది, పాలకొల్లు కూటమి వైపు ఉంది, భీమవరం కూటమి, తణుకు కూటమి, తాడేపల్లిగూడెం కూటమి వైపే ఉంది, కొవ్వూరు కూటమి వైపే ఉంది, గోపాలపురం మాత్రం వైసీపీ వైపు కనిపిస్తోంది, నిడదవోలు కూటమి, పోలవరం కూటమి, ఉంగుటూరు కూటమికే సపోర్ట్గా ఉంది, దెందులూరు కూడా కూటమికే సపోర్ట్గా ఉంది, ఏలూరు కూటమికే సపోర్ట్గా ఉంది, చింతలపూడి వైసీపీకి సపోర్ట్గా కనిపిస్తోంది. ఇక ఆచంట కూటమే, ఉండి కూడా కూటమే. ఇంకా ఈస్ట్ గోదావరి వైపు మనం టర్న్ అయితే ఈస్ట్ గోదావరిలో ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ పత్తిపాడులో కూటమి వైపే సపోర్ట్గా ఉంది, పిఠాపురం కూడా కూటమే, కాకినాడ రూరల్ కూటమి, పెద్దాపురం కూటమి, అనపర్తి టఫ్ ఫైట్ కనిపిస్తోందండి. సో ఓవరాల్ ఇప్పుడు మనకి త్రీ టఫ్ ఫైట్ ఉన్న ఏరియాస్ కనిపించాయి. కాకినాడ సిటీ కూడా కూటమి వైపే మొగ్గు చూపుతోంది, రామచంద్రపురం వైసీపీ వైపు ఉంది, ముమ్మిడివరం కూటమి, అమలాపురం ఎస్సీ కూటమి వైపే ఉంది, రాజోల్ వైసీపీ ఉంది, గన్నవరం ఎస్సీ చూస్తే వైసీపీ, కొత్తపేట కూటమి వైపే ఉంది, మండపేట కూటమి వైపే, రాజనగరం కూటమి వైపే చూస్తున్నారు, రాజమండ్రి సిటీ కూడా కూటమి వైపే ఉంది, రాజమండ్రి రూరల్ కూడా కూటమి వైపే ఉంది, జగ్గంపేట కూటమే, తుని కూడా కూటమే. ఇక రంపచోడవరం మాత్రం వైసీపీ వైపు ఉంది. సరే, ఇక కృష్ణా డిస్టిక్ వచ్చేసాం. కృష్ణా డిస్టిక్ కూడా చూద్దాం.
కైకలూరు ఫస్ట్ కూటమి వైపే ఉంది, నూజివీడు కూటమి వైపే ఉంది, తిరువూరు మాత్రం వైసీపీకి సపోర్ట్గా ఉంది, గుడివాడ కూటమి వైపే ఉంది, గన్నవరం కూటమి వైపే ఉంది, పెడన కూటమి వైపే ఉంది, మచిలీపట్నం కూటమి వైపే ఉంది, అవనిగడ్డ కూడా కూటమి వైపే ఉంది, పామర్రు వైసీపీ వైపు కనిపిస్తోంది. ఇంకా పెనమలూరు వచ్చేసి కూటమి, విజయవాడ వెస్ట్ వైసీపీ వైపు, విజయవాడ సెంట్రల్ కూటమి వైపు ఉంది, విజయవాడ ఈస్ట్ కూడా టఫ్ ఫైట్ కనిపిస్తుంది విజయవాడ ఈస్ట్ లో. ఇది ఫోర్త్ టఫ్ ఫైట్. మైలవరం వచ్చేసి కూటమి వైపే ఉంది, నందిగం వచ్చేసి కూటమి వైపే ఉంది, జగ్గయ్యపేట కూటమి వైపే కనిపిస్తోంది. ఇక పెదకూరపాడు చూస్తే వైసీపీ. సో మనం ఇప్పుడు గుంటూరు డిస్ట్రిక్ట్ లోకి ఎంటర్ అయ్యాం. పెదకూరపాడు చూస్తే వైసీపీ వైపు కనిపిస్తోంది, తాడికొండ కూటమి వైపు కనిపిస్తోంది, మంగళగిరి కూటమి వైపే కనిపిస్తోంది, పొన్నూరు కూటమి వైపే, వేమూరు కూటమి వైపే, రేపల్లి కూటమి వైపే ఉంది, తెనాలి కూడా కూటమి వైపే కనిపిస్తోంది. ఇక బాపట్ల మాత్రం వైసీపీ, ఇక ప్రత్తిపాడు పక్కనే అది కూడా వైసీపీ వైపే కనిపిస్తోంది. గుంటూరు వెస్ట్ చూద్దాం, కూటమి వైపు, గుంటూరు ఈస్ట్ వైసీపీ వైపు, చిలకలూరుపేట కూటమి వైపు, నర్సరావుపేట ఫైట్ ఇక్కడ ఫిఫ్త్ టఫ్ ఫైట్ ఏరియా మనం చూసాము. సత్తెనపల్లి కూటమి వైపే ఉంది, వినుకొండ కూటమి వైపే ఉంది, గురజాల కూటమి వైపే ఉంది, మాచర్ల కూటమి వైపే ఉంది, చీరాల వైసీపీ వైపు కనిపిస్తోంది, మార్కాపురం టఫ్ ఫైట్ కనిపిస్తోంది, sixth tough fight. Giddalur Y C P వైపు ఉంది, కనిగిరి కూటమి వైపు ఉంది, కందుకూరు వైసీపీ వైపు ఉంది, దర్శి కూటమి వైపు ఉంది, ఒంగోలు కూటమి వైపు ఉంది, కొండపి కూటమి వైపు ఉంది, సంతనూతలపాడు కూడా కూటమి వైపే ఉంది. సో గుంటూరు డిస్టిక్ కూడా కంప్లీట్ చేసాం. ఇప్పుడు నెల్లూరు డిస్టిక్ చూద్దాం. ఫస్ట్ కావలి కూటమి వైపే ఉంది, ఆత్మకూరు వైసీపీ వైపు కనిపిస్తోంది, కోవూరు వైసీపీ వైపు కనిపిస్తుంది, నెల్లూరు సిటీ కూటమి వైపు, నెల్లూరు రూరల్ కూటమి వైపు, సర్వేపల్లి వైసీపీ వైపు, గూడూరు కూటమి వైపు, సుళ్ళూరుపేట వైసీపీ వైపు కనిపిస్తుంటే వెంకటగిరి, ఉదయగిరి రెండు కూడా కూటమి వైపు కనిపిస్తున్నాయి. ఇది నెల్లూరు డిస్ట్రిక్ట్ అండి. నెక్స్ట్ కడప చూద్దాం. బద్వేల్ వైసీపీ వైపు, రాజంపేట వైసీపీ వైపు, కడప వైసీపీ వైపు, కోడూరు వైసీపీ వైపు, రాయచోటి వైసీపీ వైపు, పులివెందుల వైసీపీ, కమలాపురం, జమ్మలమడుగు ఈ రెండు టఫ్ ఫైట్. సో ఓవరాల్ గా మనకి ఇప్పుడు ఎయిట్ టఫ్ ఫైట్స్ కనిపించాయి. ప్రొద్దుటూరు కూటమి వైపే ఉంది, మైదుకూరు కూటమి వైపే ఉంది. నెక్స్ట్ కర్నూలు డిస్ట్రిక్ట్ చూద్దాం. ఆళ్లగడ్డ కూటమి వైపు ఉంది, శ్రీశైలం వైసీపీ వైపు ఉంది, నందికొట్కూరు టఫ్ ఫైట్ కనిపిస్తోంది. సో ఓవరాల్ ఇప్పుడు నైన్ దగ్గరలోకి వచ్చేసాం మనం. కర్నూలు కూటమి వైపు ఉంది, పాణ్యం వైసీపీ, నంద్యాల వైసీపీ, బనగానపల్లె కూటమి వైపు ఉంది, డోన్ కూడా కూటమి వైపే, పత్తికొండ కూటమి వైపు, కోడుమూరు వైసీపీ వైపు ఉంది, ఎమ్మిగనూరు కూటమి, మంత్రాలయం వైసీపీ వైపు ఉంది, ఆదోని, ఆలూరు ఈ రెండు కూడా వైసీపీ వైపు ఉన్నాయి. కర్నూలు డిస్ట్రిక్ట్ ఇద్దరితో క్లోజ్. నెక్స్ట్ అనంతపురం డిస్ట్రిక్ట్ చూద్దాం. రాయదుర్గంలో కూటమి కనిపిస్తోంది, ఉరవకొండలో కూడా కూటమి కనిపిస్తోంది, గుంతకల్ కూటమి, తాడిపత్రి కూటమి, సింగనమల టఫ్ ఫైట్ కనిపిస్తోంది. సో ఓవరాల్ ఒక పది టఫ్ ఫైట్లు కనిపించాయి ఇప్పటి వరకు. అనంతపురం కూటమి కనిపిస్తోంది, కళ్యాణదుర్గం కూటమి కనిపిస్తోంది, రాప్తాడులో కూడా కూటమి, మడకశిరలో వైసీపీ వైపు ఉంది, హిందూపురం కూటమి గెలుస్తోంది, పెనుగొండ కూటమి, పుట్టపర్తి వైసీపీ వైపు, ధర్మవరం వైసీపీ వైపు, కదిరి కూటమి వైపు కనిపిస్తున్నాయి. ఫైనల్గా చిత్తూరు డిస్టిక్లో మనం చూద్దాం. తంబళ్ళపల్లి కూటమి వైపు ఉంది, పీలేరు కూటమి వైపు ఉంది, మదనపల్లె వైసీపీ వైపు ఉంది, పుంగనూరు వైసీపీ, చంద్రగిరి వైసీపీ, తిరుపతి వైసీపీ, శ్రీకాళహస్తి కూటమి వైపు ఉంది, సత్యవేడు ఇండిపెండెంట్ గెలుస్తారని చెప్తున్నారండి సత్యవేడులో మాత్రం. సో నగరి కూడా కూటమి వైపే ఉంది, గంగాధర నెల్లూరు వైసీపీ వైపు కనిపిస్తోంది, చిత్తూరు కూటమి వైపే ఉంది, పూతలపట్టు వైసీపీ వైపు, ఇక పలమనేరు, కుప్పం ఈ రెండింటిలో కూటమి గెలవబోతుంది. సో ఓవరాల్గా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎటు ఉంది వైసీపీ, ఎటు ఉంది tdp అనే విషయాలు చూసాం కదా. ఓవరాల్గా ఇక్కడ tdp మాత్రం నూట ఎనిమిది నుంచి నూట ముప్పై స్థానాల వరకు కైవసం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ఒక పది పదకొండు ఏరియాలో టఫ్ ఫైట్ కనిపిస్తుంది. ఒకే ఒక ఇండివిజువల్ అంటే ఇండిపెండెంట్గా చేసిన వ్యక్తి గెలవబోతున్నారు అనే విషయం మాత్రం ఈ సర్వే సంస్థ రిజల్ట్ ద్వారా తెలియజేస్తుంది. ఇక వైసీపీకి వచ్చే స్థానాల సంఖ్య యాభై ఒకటిగా తేల్చింది. ఒక ఇండిపెండెంట్, యాభై ఐదు వైసీపీ, నూట ఎనిమిది ఖచ్చితంగా కూటమి గెలుస్తుంది అనే రిజల్ట్ అయితే ఫైనల్గా మనకి chanakya survey స్ట్రాటజీస్ ద్వారా తెలుస్తుంది. And thanks to this survey, ఈ సంస్థకి ఖచ్చితంగా thanks చెప్పాల్సిందే. ఏమొద్దా? సో మొత్తానికి కూటమి వైపు మళ్ళడానికి కారణాలు చూసాం, ఏ ఏరియాలో కూటమి గెలుపు అనే విషయాలు కూడా మనం చూసాం కదా. Thanks for watching, keep watching post three sixty.